మీ పేర్లు చెప్పాలి కదా మరి.
మా గుర్తుల పేర్లు చెప్పండి బావా. ఆలుబిల్లి కుమారస్వామి బావ గుర్తు గుణపాం గుర్తు.
శబాస్, సక్కనైన గుర్తు.
మా తోటగోడల గుర్తు కొబ్బరి చెప్పులు.
కొబ్బరి చెప్పులు.
అవును బావా.
మరి నీ గుర్తు?
నా గుర్తు పేరు చెప్పమంటావరా?
చెప్పకపోతే మరి ఓట్లు ఎలా పడతాయి?
నా గుర్తు పేరు చెప్తే మీ మగోళ్ళ గుండెలు గుబేలు అంటే బావా.
అబ్బో, మరి చెప్పాలి కదా.
బావా మా ఇంటి పేరు పప్పలోలు, నా పేరు అప్పమ్మ, నా గుర్తు పప్ప గుర్తు.
ఓయ్ పప్పలోలు. అదేం గుర్తు అది? ఓయ్
బావా ఈ ఊర్లో కుర్రలేకమన్నారు. ఒలే ఒలే నీకే గుద్దెత్తము, నువ్వు అయిపోతా కావాలా, నీకే గుద్దెత్తము, నువ్వు అయిపోలేదు కూడా భయం వేస్తుందిరా.
అవును. ఓలే అందరూ గుద్దిస్తే కాటికే నువ్వు.
ఒక కాడి కుదర మరే తక్కువ గండ ఓట్లేక నీకే గుద్దెత్తము, నువ్వు పెట్ట నమ్మిస్తారు బావా.
అవునవును. ఓహో, అందరూ గ్రామస్తులు మొత్తం నీకు నమ్మించారు,
నమ్మించారు. ఎప్పుడైతే ఊరు మొత్తం నాకు మద్దతు ఇచ్చారు, ఎండ పది భూమి అమ్మేశాను రా.
మద్దతు ఇచ్చారు. ఓహో, 10 ఎకరాల భూమి వెంటనే అమ్మేశావు.
ఎంట నమ్మేశాను బావా.
అమ్మో.
అమ్మిన సొమ్ము ఉంది కదా, ఆ సొమ్ము ఖర్చు పెట్టేసి మందు తెచ్చి ఊరు మొత్తం పందు పచ్చుకొచ్చాను రా.
ఓ శబాస్, మరి ఓట్లు పడ్డాయా?
ఇక నేను ఏడు చెప్పమంట బావా, కళ్ళు ముచ్చుకాలం అయిపోయిందిరా. ఎప్పుడో సొమ్ము చేతులు పడ్డాదో ఫుల్ తాగి పడు ఒగ్గండ కోటి వేయలే.
అయ్యో, ఓడిపోయావా నువ్వు?
నేను ఓడిపోయాను బావా.
మరి ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు?
నేనా ఉడుపులకి వెళ్తుంటాను రా,
ఓహో, ఉడుపులకి గోతలకి గొప్పులకి వెళ్తుంటావు.
గుత్త పెద్దనరా నేను, ముఠా మేస్త్రిను.
ఓ అప్పుడు ముఠా మీద చిరంజీవి. ఓహో, అప్పుడు చిరంజీవి, ఇప్పుడు నువ్వే.
అవునరా బాబా. ఈ మధ్యన ఎవరు తప్పుకుని అనుకున్నావు బాబా?
ఓయ్, ఎవరు తప్పుకో నువ్వు?
బావా నీకు చెప్పక భయమేట కానీ బావా, మరి శివ్వాలు వెంకటనాథ్ బావది 3 ఏళ్ళు ఒప్పుకున్నాను రా.
ఓయ్, ఏమిటో? ఓ 3 ఎకరాలు ఒప్పుకోను.
మరి శివ్వాలు సూర్యనారాయణ బావది ఒక 3 ఏళ్ళు ఒప్పుకున్నాను రా.
6 ఎకరాల భూమి ఎలా గుడి చేస్తావే నువ్వు ఒక్కదాను?
మేము ఎంతమంది అనుకున్నాంరా?
ఎంతమంది?
మేము 6గురుము.
6గురా? మేము మీ పేర్లు చెప్పాలి కదా.
మా పేర్లు చెప్పండివరా. హేమలత, పుష్పలత, జయమాలిని, జయచిత్ర, జయ జ్యోతి. నేను.
మరి నీ పేరు చెప్పాలి కదా.
నా పేరు చెప్పమంటావరా? చాలా ముద్దు పేరు బాబా. మా ఇంటి వాళ్ళు పెట్టారు లచ్చి, మా మామగారు ముద్దు పేరు పెట్టారు పప్ప, లచ్చ పప్ప.
ఏమిటో? ఇదేం పేరు ఇది? లచ్చప్ప.
ముద్దు పేరు రమ్మంట పాపడా.
ఓహో, లచ్చప్ప అని పేరు.
అవునరా బావా. మేము ఎట్లాంటి పనిగత్తులు అనుకున్నావురా?
ఎట్లాంటి పనిగత్తులు?
6 కొంచాలు ఆగుబట్ట, 6 ఎకరాలు కూడా అమ్మి మించేస్తాం బావా.
6 గంటలు ఆగుబట్ట, 6 ఎకరాల కొరకు 6 పుంజుల కట్టలు మిగిలిపోతాయి.
గొప్ప సర్దుబాటురా
ఇలా సర్దుబాటు చేయబట్టి జనాలు అలా క్యాంపులు వెళ్ళిపోతారు.
బావా.
ఓయ్, ఏమిటో?
ఇంతలో మానమే అనుకుంటున్నాం రా, ఇంటికే కాదురు గండ బావా. మరి శివాలు సూర్యనారాయణ బాబుకి ఎక్కిపోయి శివాలు వెంకటనారాయణ మీద దిగిపోదామా, లేకపోతే వెంకటనారాయణ మీద ఎక్కిపోయి సూర్యనారాయణ మీద దిగిపోదామా?
ఎవరి మీద ఎక్కువ దిగిపోతారా మీరు?
ఊర మరీ తక్కువ గండ అలక్కోదురా, ఉడుచుకొని రావడానికి ఎగువ దిగులు చూసుకుంటున్నాం బావా.
ఆహా, ఓహో, ఎగురు దిగులు చూసుకుంటాను.
అవునరా బావా, మేము ఉడుపుకి ఎంత వస్తారు వెళ్తాం అనుకున్నాంరా.
చెప్పాలి మరి, ఎంత సరిగా వెళ్తారు?
ఆ రమణ చందనాలు, ఆ వెన్నెల రాజాన్ని కొందనాలు, ఆ రమణ చందనాలు, ఆ వెన్నెల రాజాన్ని కొందనాలు, ఆ పేరు పువ్వు చెట్టు ఈ మాధవ వచ్చాను, ఆ ముండ పేరు పువ్వు వచ్చి వాడు అక్కడే ఉన్నాడు వెన్నెల వాడు. బావా జలగ బావా జలగ జలగ బావ సలుపు రా బావ, జలగరా జల కాలు మీద పట్టింది కాండ బా జలగ తీవో పప్పెత్తం జలగ తీరా
ఓ లేట్ వచ్చిందా నీకు ఏడుస్తాను బా. ఓలు వాళ్ళు నన్ను తన్నేస్తాను వీడు జలగని. ఓలు నువ్వు అక్కడ తన్నకే బాబు. ఆ జలగా అక్కడ పట్టింది జలగ నీకు. ఓసే అమ్మ జలగంత నాకు భయమే. ఓళ్ళ అమ్మ నీ పప్పకు 10,000 వందనాలు కానీ నాకు జలగంత భయమే.
బావా. అలా గుడుచుకుని వస్తుండగా మాల మాల గొడవ వచ్చే బావా.
అలా వరుసుకుని వస్తుండగా ఏమిటో
నాది పెద్దంత నాది పెద్ద, నాది పెద్దంత నాది పెద్ద, పట్టిన మునుగు దెబ్బడుకుంటున్నాం బావా.
ఈ పెద్దవేటే. ఓ పట్నములకి ఆటలకి పాటలకి గొడవలు వస్తాయి సాధ్యమే.
బావా ఎంతలోనో తగ్గు పెద్దలు కొట్టట్టు వచ్చేస్తున్నాడు బావా.
ఓయ్ ఎవరు?
కెంగు అప్పలేడు బావా.
అయ్యో
డైరెక్టర్ నా దగ్గరికి వచ్చాడు.
నీ దగ్గరికి వచ్చాడు,
లచ్చే లచ్చే మీకు వచ్చిన గొడవని అడిగాడు బావా.
తప్పులేదు.
ఇంకేట్లేదు బావా, నాది మీద మునుగు దెబ్బడుకుంటున్నాము అని చెప్పాను నేను.
అవును అవును
అలా చెప్పేసరికి అప్పలేడు బాబా అన్నాడు, ఓలే ఓలే మీలో మీ గొడవలు ఎందుకు, కర్ర తీసి కొలేస్తున్న కర్ర తీశాడు బావా.
అవును అవును అవును.
కర్ర సంసారం కాదు, మొదలము కసరం నల్లగా మాడిపోయి ఉంది.
నల్లగా మారిపోవడం ఏంటే?
ఆ పొయ్యి తిన్నగా వెంట పెండ పెట్టేసి ఉంటాడు రా.
కర్ర బాగుందా?
కర్ర చూడబో చాలా ముచ్చట ఉంది, పిసిలిక్కోయలాగా ఉందిరా.
ఏ కొండదో?
అది ఏ కోణదో తెలియదు కానీ ఆ కర్ర తీశాడు, మా పుస్తకంలో పెట్టాడు బాబా.
ఆహా, ఇవిడి పంది.
కరెక్ట్గా ఇమిడిపోయి నా దగ్గరికి వచ్చాడు. నేను పెద్ద పైన కాను అనుకున్నాడు.
అవును అవును, ఇది మాటలు పోదు పెద్ద పందే కాదు అనుకోనరు.
నా ముళ్ళలో పెట్టాడు కర్ర.
అవును,
కర్ర మునిగిపోయింది పెట్టాడు చాలు ఎందుకో.
పాపం సిగ్గు పడిపోయి ఉంటాడే.
ఇంటికి చలిజ్వరం పెట్టుకోడు బాబా. బాబా ఆ తర్వాత నువ్వు ఎంత అవసరం చేస్తాను అనుకున్నావురా?
ఓయ్ కా హుషారుగా.
ఇది కాకర పువ్వు చెట్టు కాలద్ది పువ్వు ఉండక్కర పువ్వు వాడక్కడే ఉన్నాడు వెన్నెల వాడు. బావా అలా గుడుచుకొని వస్తుండగా చిటపట సినుకులు, సొలుపు గాలి, చుట్ట కాల్సిన భ్రాంతి పుట్టిందిరా.
ఏమిటో అలా ఉడుచుకొని వస్తుండగా చిటపట సినుకులు, సొలుపు గాలి. అయ్యో నువ్వు సుట్ట కాలుస్తావేటే?
ఓరి మరి ఎంతవరకు చూడలేదురా బావా.
అస్సలు నాకు తెలియదే. ఓయ్
అలా కోసం అలా ఊర్లోకి వస్తున్నాను నేను.
వస్తాను.
అక్కడ మరి లింగాలు మిన్నరా బాబా దున్నుతున్నాడు రా.
అవును అప్పుడు
గొప్ప పొడవైన మనిషిరా బావా.
అవునే, అతనైతే బాగా సావులు పాడతాడే.
అది కాదు కాండ ఆ లింగాలు మిన్నరావు దున్నుతున్నాడు.
అవును,
మిన్నరా బావ మిన్నరా బావ సుట్టుకగ్గవ్వ అన్నాను.
తప్పు లేదు.
మేనగోళ్ళ మేనగోళ్ళ నువ్వు సుట్టుకెక్కింది నేను ఒప్పడం ఏమిటి అనుకుని కొట్టు పక్క తీసుకెళ్ళాడు.
అవును తీసుకెళ్ళాడు, పెట్టేశాడు.
గొడుగడ్డం పెట్టేశాడు. కొట్టండి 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 కొట్టండి.
అయ్యో అదేంటిది?
పొల్ల లొంగిపోయింది, మందు పడిపోయింది, అగ్గిపాడలే, ప్లాస్టిక్ పొల్ల వర్షం తడిసిపోయింది.
ఏమి? ఓ ప్లాస్టిక్ పుల్ల వర్షానికి తడిసిపోయింది. అవును
బావా ఈ బాధ దొరకదనుకొని ఊర్లోకి వచ్చేసాను.
దొరకదని. అవును, కవరు పెరగడితే కరకర రాజిపోద్దని.
కరపద కరక రాజిపోద్దని పెట్టు బిడగల దళాసిన పిడక మీద లాగి గడ్డగట్టు అంటే వెళ్తానంటారా.
అవును,
ఈ కాలు జారికి నా కాలు జారి పిడక తడిసిపోయి వారి గ్యాట్లు ములికి సర్రమూడ బాబడా.
ఏట్లు పడిపోను బయటలు పడిపోనువే, అందుకే నెలకొన్నావే.
బావా ఎప్పుడైతే తీసుకెళ్ళి అగ్గారిపోయిందో ఒప్పుడు వాస్తవేంట్రా, ఎలాంటి పాటలు పాడి సాగిస్తాం అనుకున్నావురా?
ఆరిపోందు ఎంత హుషారో సాగిస్తాను. ఏ
ఆ నోమను మళ్ళా తుమ్మీద, నోమను తుమ్మీద నోమన మల్లా తుమ్మీద నోమన తుమ్మీద టీ నలుసుకుమ్మడు అవుతా ఉందా రగుమ్మన్నా చీర చీరకటి రంగ. నీకు చాలా ఉపయోగం ఉందా తల్లి?
నాకు చాలా భయముగా ఉన్నదే తల్లి.
అమ్మా ఒక్క మారు స్మరించుకోవమ్మా.
అమ్మా అయ్యో తల్లి, ఎంతగా స్మరించమంటావమ్మా?
అమ్మా స్మరించుకో, చక్కగా స్మరించుకో, స్వాములు వచ్చేస్తారు, స్మరించుకో తల్లి.
స్మరించుకుంటే తప్పకుండా వస్తానంటవే తల్లి.
వినడమే.
పరమేశ్వర నాథ దేవాది దేవ ఆపద బాంధవ అనాథ రక్షక త్రిశూలధర త్రినేత్రధర త్రిపుర సంహర, నన్ను ఇంత అన్యాయం చేశారేమి స్వామి? చోట ఉన్నారు నాథ, ఇది మీకు ధర్మమా స్వామి? ఇది మీకు న్యాయమా పరమేశ్వర? నాదో నిరమితినోయే నామదేశ్వర. నాదో దేవా నాథ నీవెంత పోయదవో నీలకందర అరహర ఎచోటకేగదవో నామదేశ్వర. నాదో నాదో అండ పేద బ్రహ్మాండమా నాదో దేవా అందరి నీళ్ళు వాడవయ్యా సాధు, అందరి నీళ్ళు వాడవయ్యా. నాదో ఏడూర పరమెల్లుడు నీకు న్యాయమా? నాదో దేవా నాదో గంగన నాదో నాదా హరహర నాదో ఎచోటకెళ్ళినప్పుడు నామదేశ్వర.
నాదో దేవా. నాదా జంటగా వెళ్ళేదము జీవితేశ్వర, మనము కలిసి వెళ్ళేదము నామదేశ్వర. నాదా నీ వెళ్ళిపోయేదము
ముద్దుల కొడుకా బావో నా బావా.
ఓ లేట్ వచ్చింది నీకు ఏడుస్తాను. ఓ.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.